ఒక మార్ఫింగ్ తో పోస్టింగ్లు చేయడం మొలతాడున్న మగాడు లక్షణం కాదయ్యా. మీ వైసీపీ నాయకులకి ఇప్పుడే చెప్తున్నాం, మగతాడైతే మొలతాడున్నవాడైతే మగాడవైతే ఇదిగో ఇక్కడ దీక్ష చేస్తున్న వంగలపూడి అనిత గారిని ఇక్కడే కూర్చున్నారు, మహిళల తరపున పోరాటం చేస్తున్నారు. రండ్రా బాబు ఇక్కడికి, ఒకసారి అవునో కాదో మాట్లాడి చర్చించుకుందాం. దేనికైనా మీ సిద్ధం సై అని చెప్తున్నాడా? ఏ మహిళ పైన అత్యాచారాలు అఘాయిత్యాలు జరగలేదు. నీ ఇలాకాలో నీ ఇంటి పక్కన నాగమ్మ అని మహిళ చనిపోతే అత్యాచారం చేస్తే కనీసం పరదా చాటునైనా నించొని బయటకు వచ్చి మాట్లాడలేని మోగ సీఎంని ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కుర్చీలో కూర్చోబెట్టినట్టు సంఘటన ఇంకెక్కడైనా ఉంటుందా చెప్పండి? ఈరోజు ఒక గుడ్డోడు, మోగోడు, చౌటోడైనా తన పని తను చేసుకుంటూ పోతాడే తప్పితే ఈరోజు అన్ని అవయవాలు పనిచేస్తున్నటువంటి గుడ్డోడు, మోగోడు, చెవిటోడు అయిపోయినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మహిళలందరి తరపు నుంచి పోరాటం చేస్తున్నాం. పోరాటం చేస్తున్న వ్యక్తిని దిగజార్చే విధంగా నీచంగా సోషల్ మీడియాని వేదికగా చేసుకోవడం కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి, నువ్వు కన్న కొడుకే అయితే, నీ భార్య మతి భ్రమించుకున్న కొన్న కొడుకే అయితే భార్గవరెడ్డి రారా బాబు, అనితా గారు ఇక్కడ ఉన్నారు. సజ్జలరావు రారా బాబు, మీ అమ్మ నిన్ను బయటకు తీసుకొచ్చుంటే అనితా గారు ఇక్కడే ఉన్నారు. రండి, చర్చకి రండి, సమాజంలోకి బయటకు రండి రా బాబు. అభివృద్ధి గురించి మాట్లాడరు, సంక్షేమం గురించి. సంక్షేమం అంటే గుర్తొచ్చిందండి, దానికి కన్నాలు పెట్టి సంక్షోభం సృష్టించగల గొప్ప సామర్థ్య శక్తివంతులు ఈ వైసీపీ నాయకులండి. నిజంగా ఈ వైసీపీ నాయకులు పోరాటం చేస్తున్న వ్యక్తుల మీద కేసులు నమోదు చేస్తారు. నిజంగా ఎలాంటి కేసులో తెలుసా అండి? chandrababu Naidu గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ఆ వ్యక్తి దిష్టి బొమ్మలు తగలేయచ్చట, అనితా గారు దిష్టి బొమ్మ తగలేయచ్చట.
దయచేసి వచ్చిన వాళ్ళందరూ ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చోరా ప్లీజ్. ఏమండి, మనం ఒకరొకరు మహిళలు గౌరవిస్తామండి, ప్లీజ్ అండి.
కానీ
క్రమశిక్షణ లేదు. వాళ్ళు మాట్లాడిన తర్వాత మీరు వెళ్తారు కదండి.
మేము జగన్మోహన్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలేస్తే 143, 283, 285, 290, 341, 504, 149 IPS section కింద ఇన్ని కేసులు నమోదు చేయడం కాకుండా నేను దిష్టి బొమ్మను కాల్చాను, బాగానే ఉంది.
ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చోండి ప్లీజ్ అండి. ఏమండి, మీరు ఇట్లా నుంచోమాకండి.
నా భర్త ఏం చేశాడండి? ఏటు నా భర్త నిన్న రాత్రి 7 గంటల వరకు మొన్నటి నుంచి అక్కడ కూర్చోబెట్టి కేసు నమోదు చేశారు. ఏ ప్రతిపక్ష నాయకుల మీద దిష్టి బొమ్మలు తగలేసినప్పుడు ఎన్ని కేసులు, ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదు చేశావురా నువ్వు? ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అడుగుతున్నాను. హోమ్ మినిస్టర్ ఉంది, మహిళా కమిషన్ ఉంది, ఏం మాట్లాడారు ఎప్పుడైనా? వేదిక ముందే అడుగుతున్నాం మేము.
ఈరోజు ఒకటే అడుగుతున్నాను, మహిళా కమిషన్ ఉంది కదా, ఎప్పుడమ్మా నీకు స్క్రిప్ట్ ఇస్తారు, ఎప్పుడు మెలకు వస్తుందని నేను అడుగుతున్నా. మొన్న భారతమ్మది ఏదో సోషల్ మీడియాలో చిన్న స్క్రోలింగ్ అయితేనంట దానికి నొప్పి వచ్చిందంట, కళ్ళు తెరుచుకున్నాయంట, అప్పుడు వచ్చంట ఇది పద్ధతి కాదు, ఇది భావ్యం కాదు. టీడీపీ నాయకులు మాకు సభ్యతా సంస్కారం నేర్పాడు మా నాయకుడు, మీకు నేర్పారా? బూతులు మీ ఎంపీలు ఎమ్మెల్యేలే అరగంట వస్తావా, అర్ధగంట వస్తావా, గంట కూర్చుంటావా, ఎప్పుడుంటా ఎప్పుడు వస్తావు, వీళ్ళే అడుగుతున్నారు కదా, ఈ నాయకులే అడుగుతున్నారా లేదా?
ఏంటి దయ
మేము ఎప్పుడైనా ఏ సభ్య సమాజంలో ఇలా మాట్లాడామా? ఎప్పుడు మొలతాడుందా అని ఈ రోజా గారు అడుగుతారు, నువ్వు మగాడవేనని అడుగుతారు, వీళ్ళు ఆడవాళ్ళేనని నేను అడుగుతున్నా. రోజా కానీ, వనిత కానీ, మహిళా కమిషన్ వాసిరెడ్డి పద్మ కానీ, భారతమ్మ కానీ, వీళ్ళెవరైనా మహిళలే అయితే మహిళల పైన ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి కదా, మీరెందుకు మాట్లాడట్లేదు, మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? దిశ చట్టం లేదండి అసెంబ్లీ సాక్షిగా.
ఏంటి దయచేసి ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ కూర్చోండి ప్లీజ్.
చట్టం లేని చట్టానికంట 3 ఉరి శిక్షలట, 3.
ఏంటి ప్లీజ్ అండి, నిజంగా ఒక మహిళ కూడా మహిళలకి మనం గౌరవించుకోవట్లేదు.
చట్టం లేని దానికి చట్టం ఉన్నవానికే ఎన్ని కేసులు నమోదు చేశారు, ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు? ఆ పేపర్స్ అందుకో అమ్మా, మిగతా కూడానా ఎన్ని నమోదు చేశారయ్యా?
మీరు కూర్చోండి. ఏమండి ఎవరు కుర్చీలో వాళ్ళు కూర్చో.
ఒక్కసారి ఆంధ్ర రాష్ట్రంగా మేము అడుగుతున్నాం, ఒక్కసారి ఎంత నీచం అంటే ప్రశ్నిస్తున్నా. ఇగో లీడర్స్ అన్న మీద పార్టీ కార్యాలయం ఏం చేసిందండి? పార్టీ కార్యాలయాలు వీటి మీద కేసులు నమోదులు మా మీద చేస్తారు, అప్పుడు చట్టం ఉంటుంది, అప్పుడు చట్టం ఉంటుంది, మా మీద కేసులు రైటే. ఇప్పుడు ఒకటే అడుగుతున్నాం, ఇదిగోండి మా వారు ఈయనైతే ఎంత ఘోరంగా గాజులతో గీసేసి కేసులు ఎవరి మీద పెట్టారు? మళ్ళీ తిరిగి మా మీదే. నన్ను సపోర్ట్ చేసిన నా భర్తని దగ్గర దగ్గర నాతో పాటు కేసులు నమోదు. ఏంటండి ఈ రాష్ట్రం ఎక్కడికి వెళ్ళిపోతుందండి? ప్రశ్నించిన మోగోలు అయిపోయారు పోనీ, ఏం జరుగుతున్నా మీరు ఒప్పుకోరు, కానీ జరుగుతున్న అన్నిటి మీద సమాజంలో పోరాటం చేస్తుంటే మీరు ఎందుకయ్యా ఇచ్చేస్తున్నారు? సైట్ల మీద వచ్చేస్తారు, ఆస్తుల మీదకి వచ్చేస్తున్నారు. ఎక్కడుంది ఈ సమాజం?